విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ఏడు వార్డ్స్లో వార్డులో ఉన్న సమస్యలపై ఈరోజు రెండు పాయింట్ మూడు సున్నా నిమిషముల నుండి యాభై ఎనిమిది వార్డులో ఉన్న వైష్ణవి ఫంక్షన్ హాల్లో సంబంధిత అధికారులతో సమావేశం నిర్వహించిన పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు. ఈ కార్యక్రమం రెండు పాయింట్ మూడు సున్నా నిమిషాలు నుండి మొదటి ఫ్లోర్లో యాభై ఎనిమిది కొమ్మ యాభై తొమ్మిది అరవై వార్డులకు సంబంధించి న సమస్యలను అధికారుల సమక్షంలో నేరుగా ప్రజల సమస్యలను అడిగి పరిష్కార దిశలో పరిష్కరించుచున్న ఎమ్మెల్యే గణబాబు.
ఏ చెప్పాలి కదా, మీరు చెప్తే చేస్తాను. చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి, అయితే అది ఇమీడియట్ గా చేస్తారు.
అనంతరం మూడవ ఫ్లోర్లో నలభై అరవై ఒక్క కొమ్మ అరవై రెండు కొమ్మ అరవై మూడు సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కార దిశలో ఈ కార్యక్రమం బాగుగా జరిగింది.
పుల్లలపాలెం సునా కాంప్లెక్స్ ఎవరు వాడలేదా? రిమూవ్ చేస్తే ఏం చేయాలి? ఎస్సీ గారు కాదు, అసలు వాటర్ లేనిది డైలాబుల్ కండిషన్ ఉన్నదని. ఓకే అమ్మా, ఆల్రెడీ స్పందనలో వచ్చిందంట. జెడ్సీ గారు విజిట్ చేసి డెసిషన్ తీసుకుంటారు. ఆపమని చెప్పారు. టీపీ గారు, ఏసీపీ గారు, ఇది ఇదే దానికి సంబంధించిన రిప్రజెంటేటివ్ ఇది. సో రోడ్డు మధ్య కట్టిన రైట్. అంటే ఎక్కడ స్పీడ్ బ్రేకర్ ఉందా? మీకేం టౌన్ ప్లానింగ్ ఎవరున్నారు? కొంచెం ఎంక్రోచ్మెంట్ ఉందమ్మా మీకు యాక్సిడెంట్ అవుతుంది. ఒకసారి చూసి ఎట్లా ఉందో అది క్లియర్ చేయొచ్చు. తర్వాత స్పీడ్ బ్రేకర్ ఒకటి ఎక్కడ ఉందో చూసుకోండి. ఇక్కడే మన ఇప్పుడు పక్కకే ఇది వెళ్ళేటప్పుడు ఒకసారి అమ్మ మీరు అయిపోయినాక ఒకసారి చూపించండి. డిపార్ట్మెంట్ ఎక్కడే ఉన్నారు, అయిపోయినాక పక్కనే కదా, దీని పక్కనే మనం చూడండి చూసి సో వాళ్ళు చూసి అందుకని మీకు అక్కడ స్పీడ్ బ్రేకర్ పెడితే కొంచెం స్పీడ్ తగ్గుతుంది. చూస్తాను. న్యూ కార్డ్ ఇంకేం కావాలా? ఇంకేం కావాలి? పెన్షన్కి ఆధార్ రేషన్ కార్డు ఇవ్వండి మన ఆఫీస్. ఒకవేళ వికలాంగుడైతే సదరన్ సర్టిఫికేట్ ఇవ్వండి. ఒకవేళ సింగిల్ పర్సన్ అంటే ఒంటరి మహిళ ఉంటే రేషన్ కార్డు, ఒంటరి మహిళ ఆధారాలు ఏమైనా ఉంటే అది ఇవ్వండి. వాళ్ళు ఎవరున్నా మీరు ఆ సర్టిఫికేట్ అవి కూడా ఇచ్చేసారు. అంటే లాంగ్ డిసీజెస్కి ఉంది ప్రావిజన్. సో మీరు ఆ సర్టిఫికేషన్ ఆధార్ రేషన్ ఉంటే ముందు మా ఆఫీస్కి ఇవ్వండి. ఎన్ని వస్తే అన్ని చూసుకుని అప్పుడు గవర్నమెంట్ డెసిషన్ వచ్చినప్పుడు అన్ని శాంక్షన్ చేసుకోండి. అవును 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 నేవిద్దాము. అది నేను ఎక్స్క్లూ ఎక్స్క్లూజివ్ అందాం ఒకసారి.
రావు చేయడం అంటే ఎలా అనిపిస్తుంది సార్?
వాళ్ళందరినీ సెలెక్ట్ చేయడానికి
ఇప్పుడు మీరు బీసీడీ పెట్టారు, పెన్షన్ చేస్తున్నారు.
ఏ ఎప్పుడు ఏ ఏ పేపరు? రెండు ఏంటిది?
ఫ్యామిలీ జీవితంలో పెన్షన్ కదా.
YoursLakshman A P local, YoursLakshman A P local.
వాళ్ళు వాళ్ళు ఎక్కడ నేను మీరు అంగన్వాడీ పెన్షన్ కూడా ఎంత ఉంది అక్కడ పెన్షన్ మరి అదే మెయిన్ పవర్ అయిపోయింది. కార్డు ఇంకేం కావాలా? ఇంకేం కావాలి పెన్షన్కి? ఆధార్ రేషన్ కార్డు ఇవ్వండి మన ఆఫీస్. ఒకవేళ వికలాంగుడైతే సదరన్ సర్టిఫికేట్ ఇవ్వండి. ఒకవేళ సింగిల్ పర్సన్ అంటే ఒంటరి మహిళ ఉంటే రేషన్ కార్డు, ఒంటరి మహిళ ఆధారాలు ఏమైనా ఉంటే అది ఇవ్వండి. వాళ్ళు ఎవరున్నా మీరు ఆ సర్టిఫికేట్ అవి కూడా ఇచ్చేసేయండి. అంటే లాంగ్ డిసీజెస్కి ఉంది ప్రావిజన్. సో మీరు ఆ సర్టిఫికేషన్, ఆధార్, రేషన్ ఉంటే ముందు మా ఆఫీస్కి ఇవ్వండి. ఎన్ని వస్తే అన్ని చూసుకుని అప్పుడు గవర్నమెంట్ డెసిషన్ వచ్చినప్పుడు అన్ని శాంక్షన్ చేసుకోండి. అవును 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 నేవీ తగ్గు అది నేను ఎక్స్క్లూ ఎక్స్క్లూజివ్ అందాం ఒకసారి.